హలో అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అదే కుంకుమ గౌరి నోము కథ. ఈ నోము సంవత్సరం పాటు చేసుకునే నోమండి. ఎలా చేసుకోవాలి, ఏ విధంగా ఉద్యాపన చేసుకోవాలనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. కుంకుమ గౌరి నోము కథ. ఒక బ్రాహ్మణునికి లేక లేక ఒక కూతురు కలిగాను. అతను ఆమె జాతకం చూడగా అందులో ఆమె బాల వితంతు అగునని ఉన్నది. అందుచే అతడు ఆమెకు వివాహం చెయ్యకుండా ఆమెను తీసుకుని కాశీకి వెళ్ళి పార్వతీదేవిని ప్రార్థించెను. అంతటా ఆ దయామయ అయిన పార్వతీదేవి ప్రత్యక్షమై నీకేం కావలేను అని అడిగాను. అతడు తన కుమార్తెకు వైధవ్యం ప్రాప్తించకుండా చెయ్యమని ప్రార్థించాను. అప్పుడు ఆ జనని, ఓయి బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె పూర్వజన్మమున కుంకుమ గౌరి నోము నోచి ఉల్లంఘించుటచే ఈ జన్మలో బాల వైధవ్యము ప్రాప్తించుచున్నది. ఇప్పుడు ఆమె చేత ఆ నోము నోపించినచో ఆ కష్టము సంభవింపకుండదని చెప్పగా ఆమెకు భక్తితో నమస్కరించి కూతురితో నోము నోపించి తర్వాత ఆమెకు వివాహం చేశాను. ఆ నోము ఫలము చే ఆమె సౌభాగ్యవతి సుఖముగా నుండెను. ఇదండి కుంకుమ గౌరి నోము కదా. ఇప్పుడు ఉద్యాపన ఎలా చేసుకోవాలో చూద్దాం. పదమూడు కుంకుమ భరిణెల నిండా కుంకుమ పోసి నల్ల పూసలు, లక్కజోళ్ళు, దక్షిణ తాంబూలములను పెట్టి పదముగ్గురు పుణ్యకాంతలకు వాయనం ఇవ్వాలను. పదమూడు మంది ముత్తైదులకి వాయనం అనేది ఇవ్వాలన్నమాట, ఉద్యాపన వాయనం. ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ లేదా శ్రావణ మాసంలో కానీ ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని పూజ చేసుకొని మనసులో సంకల్పం చెప్పుకోవాలి. సంవత్సరం పాటు ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇస్తున్న కథ ఉంది కదా, చేతులు అక్షంతలు పట్టుకొని ఈ కథ చదువుకొని అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఇలా సంవత్సరం పాటు చేసుకోవాలి. ఇక్కడ ఇస్తున్న కథ మొత్తం స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, చదువుకోవడానికి సులువుగా ఉంటుంది. అలాగే సంవత్సరం పాటు ఈ నోము చేసుకుంటాం కాబట్టి సంవత్సరంలో ఏ రోజైనా మీకు మంచి రోజు చూసుకొని ఉద్యాపన చేసుకోవాలనిపిస్తే చేసుకోవచ్చండి. మొత్తం కథ అయిపోయిన తర్వాత చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మధ్యలో మనకి సంక్రాంతి వచ్చినా ఏదైనా మనము వ్రతం చేయించుకున్న దాంట్లో మనం ఇది కలుపుకొని ఉద్యాపన చేసుకోవచ్చు. వీలైన వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కానీ ప్రతిరోజు మాత్రం సంవత్సరం పొడవునా మాత్రం కథ మాత్రం చదువుకొని అక్షంతలు వేసుకోవాలి. ఇదండి కుంకుమ గౌరీ నోము. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం చేసుకునే నోము. బాగుంది కదండి కుంకుమ గౌరీ నోము. వీలైన వాళ్ళు తప్పకుండా చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu ఏవైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను చెప్తాను అందరికీ కూడా. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ అయినా చేయండి.